Sir Arkal Ramachandra Reddy, I'm from Godavarikhani. నేను హైదరాబాద్ లో ఉంటాను. అయితే సార్, నేను ఒక న్యూమరాలజీ కోసం ట్రై చేసే క్రమంలో ఒక న్యూమరాలజిస్ట్ జస్ట్ డయల్ అడిగితే ఒక నెంబర్ ఇచ్చాడు. ఆయనను కన్సల్ట్ చేసే క్రమంలో వాళ్ళు సోరియాసిస్ గురించి మాట్లాడుతుంటే నేను నాకు ఇది కావాలని తీసుకున్నాను. ఎందుకంటే నేను ఇరవై ఐదేళ్ల నుంచి సివియర్ గా మెడిసిన్స్ వాడాను. ప్రముఖ డెర్మటాలజీ డాక్టర్స్ ను ఎంతో మందిని కలిశాను. అయితే అది తగ్గుముఖం పట్టలేదు. మళ్ళీ తర్వాత స్టెరాయిడ్ ఇంజెక్షన్స్ కూడా తీసుకున్నాను ఒక ఆరేడుగురు డాక్టర్లను గత ఇరవై ఐదు సంవత్సరాలు నైంటీస్ నుంచి. అయితే చివరిగా ఆ స్టెరాయిడ్ ఇంజెక్షన్ ఇచ్చినాము ఏం చెప్పిందంటే, సార్ మీకు ఈ స్టెరాయిడ్ ఇంజెక్షన్ చేయడం వల్ల మీ బాడీలో ఆర్గాన్స్ దెబ్బతింటాయి సార్, ప్లీజ్ ఇక మీరు పెద్దవారు, అరవై ఏళ్ళు ఉంటారు, మీకు ఇంకా ఈ మెడిసిన్ వద్దు సార్, ఇక మీరు ఏమన్నా ఉంటే క్రీమ్లు వాడండి సార్ అంతే అని చెప్పేసింది. ఆమె చేతులు ఎత్తేసింది. బాగా నాతో క్లోజ్గా మాట్లాడేది వాళ్ళందరూ కూడా. అయితే చివరిగా తీసుకున్నాను. మా మేడం కూడా కళ్ళ నొప్పులు ఉండే, వాడదాం రామ్మా అని మా మేడం అంటే, వద్దు సార్ మా సార్ వాడని నేను ఇనాని చెప్పింది, మీకు కూడా పనికి వస్తుందమ్మా అంటే మా మేడం రిఫ్యూజ్ చేసింది. అయినప్పటికీ నేను ఇని తీసుకున్నాను. నాకు రెండు ప్యాకెట్లు ఇచ్చారు. నేను పదమూడు రోజులు వాడే వరకే నాకు సిక్స్టీ పర్సెంటేజ్ తగ్గింది ఈ సోరియాసిస్. తర్వాత మా అమ్మాయికి అబ్నార్మల్ గా at the age of thirty ఇప్పుడు ఎందుకో ముఖం నిండా మొటిమలు వచ్చేసాయి. త్రీ డే త్రీ మంత్స్ నుంచి బాగా సఫర్ అవుతుంది. ఒక ఆరు డెర్మా డాక్టర్లను బట్టి ప్రతి వారం ఐదు రోజులు ఇట్లా రోజు తిరిగి అడుగుతుండే, వారం రోజులు ఆగండి, డెర్మా ఈజీ కాదు, మీరు కొంచెం టైం పడుతుంది అని చెప్పేవారు. కానీ ఎప్పుడైతే నాకు ఇది తగ్గిందో మా అమ్మాయికి నా పాకెట్ ఇచ్చేసి మా మేడం ఆమెను వాడిపించింది. ముఖం నిండా ఉన్నటువంటి మొటిమలన్నీ తగ్గిపోయాయి. ఆమెకి ఎంత సివియర్గా అంటే కనీసం నీళ్లు చల్లుతుంటే నొప్పి వచ్చేది, పస వచ్చేది, అంత సివియర్గా ఉన్నది. విత్ ఇన్ ఫిఫ్టీన్ డేస్ లో ఆమెకు తగ్గిపోయింది. ఇప్పుడు ఆ మచ్చలు ఉన్నాయి కానీ మొత్తం అవి మొటిమలుగా రావట్లేదు, అంత క్లియర్ అయిపోయింది. దీంతో పాటు ఇవి రెండు జరిగాయి. అయితే నేను మళ్ళీ మేడం పేరు మీద ఒక మూడు పాకెట్లు, మా అమ్మాయి పేరు మీద ఒక మూడు పాకెట్లు, ఆరు పాకెట్లు తెప్పించి ఇప్పుడు ఇవి రెండు అయిపోయిన తర్వాత నేను కంటిన్యూగా ఆడుతున్నాను. ఇప్పటికి ఫార్టీ డేస్ అయింది. మా అమ్మాయి కూడా వాడుతుంది, ఆమె ఒక థర్టీ డేస్ అయిపోయింది ఆమె. ఇప్పుడు మా మేడం కూడా వాడుతుందండి. నేను వద్దన్న ఆమె రిఫ్యూజ్ చేసిన, మా ఇద్దరికి తగ్గుముఖం చూసినాక మా మేడం కూడా దాన్ని వాడుతూ ఆమె కాళ్ళ నొప్పులు, బాడీ పెయిన్స్ ఉండేది, అయితే ఆమెకు కూడా చాలా హెల్తీగా ఉంది. ఆమె కూడా ఇప్పుడు చాలా సంతోషంగా ఉంది. ఫేస్ లో గ్లో వస్తుందండి. వాడక ముందు ఎలా ఉంది, వాడిన తర్వాత ఎలా ఉందని మనం ఒక ఫోటో తీసుకుంటే మన ఫేస్ లో ఎలాంటి గ్లో వస్తుంది తెలుస్తుంది. మన అరిచేతులను ఒక ఫోటో తీసుకోవాలి, అంతకుముందు ఏముంది, మనం ఇది క్యూర్సెల్ వాడిన తర్వాత what is the difference between before and after అనేది అక్కడ మనకు క్లారిఫై అవుతుందండి. మా ముగ్గురికి, మా అమ్మాయికి, మా మేడంకు, నాకు ముగ్గురికి తల ఎంటికలు రాలిపోయేది. ఎప్పుడు ఇంట్లో ఎంటికలు కొట్లాడుతుండేది. అరే ఇప్పుడు మాకు ఆ ఎయిర్ ఫాలింగ్ అనేది కంట్రోల్ అయిపోయింది. మేము దీనికోసం వాడలేదు, ఎయిర్ ఫాలింగ్ కోసం వాడలేదు, కానీ ఆటోమేటిక్ గా కంట్రోల్ అయిపోయింది ఎయిర్ ఫాలింగ్ మా ముగ్గురికి కూడా. తర్వాత నాకు మోకాళ్ళ నొప్పులు ఉండేదండి. నేను ఎక్కడ ఎక్కడికి పోయినా, ఏ అపార్ట్మెంట్కి పోయినా లిఫ్ట్ లేకపోతే ఎక్కేది కాదు. మూడించుల నాలుగించుల మెట్లు కూడా ఎక్కేది కాదు. సైడ్ పరద మీద చేయేసి ఎక్కేది ఎక్కాల్సి వస్తే. అట్లాంటి పరిస్థితుల్లో మా ఇంట్లో గోదావరి గనిలో ఎర్లీ నైంటీస్ లో కట్టిన బిల్డింగ్ కనుక మెట్లు ఆరించులు ఉండే, ఎక్కాలంటే చాలా ప్రాబ్లం అయ్యేది. ఆ మెట్లను నేను అవలీలగా దిగుతున్నా, మెట్లు ఏది పరదా హెల్ప్ లేకుండా దిగుతున్నా, నాకు చాలా మోకాళ్ళ నొప్పులు క్లియర్ అయినాయండి. Very excellent sir, wonderful product. ఇంకొకటి ఈ గుర్రమూతులు, జర్నీ చేయడం అంటే నాకు ఇంట్రెస్ట్. జర్నీ చేస్తుంటే నా ఏజ్ యాభై నాలుగు యాభై ఐదు ఉన్నప్పటి నుంచే గుర్రపు మూతులు వచ్చాయి. ఆ గుర్రపు మూతులు అంటే ఈ మడిమెల దగ్గర వెనక భాగంలో ఇట్లా గడ్డలాగా అవుతుంటాయి, ఇట్లా రక్తం క్లాట్ అయినట్టు. అది ఏమవుతుందంటే మనం కొన్ని కిలోమీటర్లు జర్నీ చేసిన తర్వాత దిగితే నడవని అది పట్టేస్తుంది, అప్పుడు కా కుంటివాడిలాగా అయిపోతాం. అట్లాంటిది ఇప్పుడు నేను ఫ్రీగా రన్ చేస్తా రన్ చేస్తా వాక్ చేస్తా, అంత డీసెంట్గా వచ్చిందండి. ఇంకొకటి నాకు కాలేజ్ ఉండే, నా కాలేజ్ ఉన్నప్పుడు అన్సిస్టమేటిక్ ఫుడ్ తీసుకోవడము, లేటు ఒక దానివల్ల Gastric Problems వచ్చినాయి. అది కూడా నాకే స్వయంగా క్లియర్ అయిందండి. నా ఫ్రెండ్స్ అందరికి షుగర్ ఉన్న వాళ్ళకి ఇప్పిస్తున్నా. మోకాళ్ళ నొప్పులు ఉన్నామంటే అన్నయ్య నేను ఇప్పుడే వరంగల్కి వెళ్ళి ఎంఆర్ఐ స్కాన్ తీసుకుంటా అని చెప్పింది. అమ్మ ఆగు, ఒక పది రోజులు ఆగు, నీకు ఇది వాడు, నీకు క్లియర్ అవుతుంది అని చెప్పాము. ఆమె కూడా ఇప్పుడు సాటిస్ఫై ఉంది. జస్ట్ పదిహేను రోజులు అవుతుంది, ఆమెకు కూడా తగ్గుముఖము పడుతున్నాయండి. ఇది వెరీ ఎక్సలెంట్ అండి. ఈ జబ్బు ఆ జబ్బు ఇదానికి అదానికి పనిచేస్తే లేదని కాదండి, చాలా మందికి అనేక జబ్బులకు ఇది ఎక్సలెంట్ వండర్ఫుల్. మీరు అన్నట్టు ఏదో దివ్య ఔషధము అది ఇది అంటే ఇన్ని లక్షల సైంటిస్ట్, ఇంతమంది శాస్త్రజ్ఞులు ఫార్ములాలు ఉండి కనుక్కున్నదే పనిచేయని పనిచేసిందండి. నాకు ఇరవై ఐదు ఏళ్ల నుంచి తగ్గని సోరియాసిస్ నేను నెలకు రెండు వేలు మూడు వేలు ఖర్చు పెట్టేది. జాకాటో అని ఒక క్రీమ్ ఉంటది, పదకొండు వందల రూపాయల క్రీమ్ పెట్టేది, అట్లా నాలుగు క్రీములు పెట్టేది. అట్లాంటిది నాకు వెరీ ఎక్సలెంట్ సార్, వండర్ఫుల్. నేనైతే దీనికి రుణపడి ఉంటాను క్యూర్ సెల్ కు. యాక్చువల్లీ నాది స్కూల్ రామగుండంలో విద్యాభారతి హై స్కూల్ అని, నేను ఇక్కడ స్కూల్ కరస్పాండెంట్ సార్, ముప్పై ఐదు ఏళ్ళు పనిచేసిన సరే. ఎనీవే సార్, ఇది ఎక్సలెంట్ ప్రోడక్ట్ సార్, ఎవరైనా వాడదగ్గ ప్రోడక్ట్, సైడ్ ఎఫెక్ట్ లేదు, అందరికి ఆనందం కలిగిస్తుంది సార్. నాకైతే చాలా ఆనందం సార్, ఆనందం ఆనందం sir. Thank you very much sir.